Hi friends, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి వెనిలా స్పాంజ్ cake ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఎక్కువగా ఇవి బేకరీలో దొరుకుతాయండి. దీన్ని ప్లెయిన్ cake కూడా అని అంటారు. చాలా ఇష్టంగా తింటారనమాట పిల్లలు. ఎక్కువ శాతం బేకరీలో కొని తెచ్చుకుంటూ ఉంటాము. సో వాళ్ళు ఎన్ని రోజుల నుంచి అవి చేసి పెట్టారో తెలియక ఎక్కువ శాతం పిల్లలు తీసుకొచ్చుకుని తినడం వల్ల ఫుడ్ పాయిజన్ అవుతూ ఉంటుంది. బట్ అయినా సరే అవే ఇష్టపడుతూ ఉంటారనమాట. సో పెద్దవాళ్ళము ఏమీ చేయలేక కొనిస్తానే ఉంటారు. బట్ అలా కాకుండా ఇంట్లోనే చక్కగా ఇలా చేసి పెట్టండి, హ్యాపీగా తినేసేయచ్చు. సో ఇక్కడ నేను స్పాంజ్ కేక్ని ప్రిపేర్ చేయడం కోసం ఒక బౌల్ తీసుకుని అందులోనికి 3 ఎగ్స్ అయితే ఇలా పాట్ చేసి తీసుకుంటున్నాను. సో ఇదంతా చక్కగా బీట్ చేసుకోవాలి. ఇది కంప్లీట్గా లైట్ కలర్లోకి చేంజ్ అవ్వాలన్నమాట. సో అప్పటిదాకా మంచిగా ఈ విధంగా బీట్ చేసుకోవాలి. ఈ బీట్ చేసుకునే విధానాన్ని బట్టే ఇందులో స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఈ ఎగ్ కలర్ ఉంది కదా, అది కంప్లీట్గా కలర్ చేంజ్ అయిపోవాలి. అప్పటిదాకా ఇలానే బీట్ చేయాలన్నమాట. సో ఇదంతా ఇలా బీట్ చేస్తూ ఉండగానే ఒక 3/4 కప్పు షుగర్ పౌడర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. కావాలి అంటే షుగర్ ఉంటుంది కదా, దాన్నైనా యాడ్ చేసుకోవచ్చు. అలా యాడ్ చేసినప్పుడు ఒక కప్పు దాకా షుగర్ని తీసుకోవాలి. సో ఇప్పుడు నేను ఒక 3/4 కప్పు షుగర్ పౌడర్ని అయితే తీసుకుని ఇదంతా మంచిగా బీట్ చేసుకున్నాను. చూసారు కదా ఎంత ఫ్లఫీగా వచ్చిందో. ఇలానే మంచిగా బీట్ చేసుకోవాలి. సో ఇదంతా మంచిగా ఇలా మంచిగా బీట్ చేసుకున్న తర్వాత ఇందులోనికి వెనిలా ఎసెన్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఎగ్తో చేస్తున్నాం కాబట్టి ఇక్కడ వెనిలా ఎసెన్స్ని అయితే నేను ఒక మూత అంటే 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలన్నమాట. ఇది లేకపోతే కనుక ఒక పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్నైనా యాడ్ చేసుకోవచ్చు. సో ఇది నా దగ్గర ఉంది కాబట్టి యాడ్ చేసుకుంటున్నాను. బట్ లేకపోతే కనుక ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇది కూడా ఇలా కంప్లీట్గా బీట్ చేసేసుకోవాలి. సో ఇదంతా బీట్ చేసుకున్న తర్వాత ఒక అరకప్పు ఆయిల్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది స్మెల్ లేని ఆయిల్ని తీసుకోవాలి. శనగ నూనెని కానీ ఇంకా పల్లీలు పుట్నాలు అట్లాంటి ఆయిల్ కానీ అలాంటివి ఏమీ తీసుకోకూడదు. స్మెల్ ఏదైతే రాకుండా ఉంటుందో ఆయిల్ అది తీసుకోవాలి. నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిల్ని అయితే ఒక హాఫ్ కప్పునైతే ఆయిల్ని యాడ్ చేసుకుని ఇది కూడా కంప్లీట్గా కలిసేంత వరకు ఈ విధంగా బీట్ చేసేసుకోవాలి. సో చూసారు కదా, మంచిగా ఈ విధంగా కలర్ కంప్లీట్గా చేంజ్ అయిపోవాలన్నమాట.
1 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడానైతే యాడ్ చేసుకుంటున్నాను. సో ఇదంతా యాడ్ చేసిన తర్వాత 1 కప్పు మైదా పిండిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మైదా పిండి ప్లేస్లో మీరు కావాలి అంటే గోధుమ పిండినైనా యాడ్ చేసుకోవచ్చు. 1 కప్పు దాకా తీసుకున్నాను అనమాట. సో ఇంగ్రీడియంట్స్ అన్నీ కంప్లీట్గా ఇవేనండి. సో ఇవి కనుక చక్కా పక్కా కొలతలతో ఇలా కనుక ప్రిపేర్ చేశారంటే పర్ఫెక్ట్గా స్పాంజ్ కేక్ని ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. కంప్లీట్గా ఇది కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏంటంటే ఒక పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాని వేశాను కదా, అంతకన్నా ఎక్కువ ఏమీ వేయొద్దండి. ఎక్కువ వేసినట్లయితే లోపలంతా గ్యాపులు గ్యాపులుగా cake లోపల అంతా వచ్చేస్తుంది అనమాట. ఒక పావు టేబుల్ స్పూన్ కనుక వేసుకున్నారంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ పిండి కొంచెం గట్టిగా ఉన్నట్లు అనిపించింది అనమాట. అందువలన 2 టేబుల్ స్పూన్ దాకా మిల్క్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో నాకు 2 టేబుల్ స్పూన్ దాకా మిల్క్ అయితే సరిపోయాయి. బట్ మీకు కనుక సరిపోకపోతే మరొక టేబుల్ స్పూన్ అయినా సరే పాలుని కలుపుకోవచ్చు. పచ్చి పాలైనా పర్వాలేదు, కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదు. నేను కాచి చల్లార్చి పాలుని 2 టేబుల్ స్పూన్ దాకా దీనిలోకి యాడ్ చేశాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. సో ఈ విధంగా ఉంటే సరిపోతుంది, మరీ గట్టిగా లేదు, మరీ సాఫ్ట్గా లేదు. కేకుకు సరిపోను పిండి అయితే ఇలా కలుపుకోవాలన్నమాట. సో ఇదంతా ఈ విధంగా కలిసిన తర్వాత మరొక 2 నిమిషాలు అయితే ఇదంతా మళ్ళీ బాగా బీట్ చేశాను అనమాట. సో ఇదంతా బీట్ చేసిన తర్వాత దీన్ని తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకుని, అదేనండి cake కుక్ చేస్తాం కదా, ఆ బౌల్ని అయితే నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను. బట్ మీ దగ్గర లేకపోయినా నార్మల్ బౌల్లోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను దీనిలోకి కొంచెం ఆయిల్ అంతా అప్లై చేసి మైదాని కొంచెం ఈ విధంగా కోట్ చేశాను అనమాట. ఇదంతా ఇలా కవర్ చేసి వేస్ట్ ఉన్నదల్లా తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉండాలి. ఇలా ఉన్న దానిలోకి cake బ్యాటర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. సో ఇదంతా దీనిలోకి ఈ విధంగా వేసుకోవాలి. ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీలో వస్తుంది చూసారు కదా. ఈ విధంగా ఉంటే మనం కలిపిన పిండి కరెక్ట్గా ఉన్నట్లు. ఇప్పుడు 2-3 సార్లు అటు ఇటు ట్యాప్ చేసుకోవాలి, ఎయిర్ బబుల్స్ ఏమీ ఫామ్ అవ్వకుండా. సో ఇదంతా తర్వాత ఒక టూత్ పిక్ ఉంటుంది కదా, దాంతో ఇలా సర్కిల్ చేస్తున్నట్లు ఇలా అనుకోవాలి. మంచిగా ఉడకాలన్నమాట. దీనిలోకి ఉడకటానికి ఆవిరిపోవాలి కదా, అందువలన ఈ విధంగా చేస్తారనమాట. సో ఇప్పుడు ప్రీహీట్ చేసుకోవటానికి స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని అందులోనికి ఒక స్టాండ్ పెట్టేసుకుని మూత పెట్టుకుంటున్నాను. ఇది కనీసం ఒక 7 మినిట్స్ దాకా ప్రీహీట్ అయితే చేశానన్నమాట. సో ఒక 7 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేస్తే బాగా హీట్ అయ్యింది. ఇలా హీట్ అయిన దాంట్లోనికి ప్రిపేర్ చేసి పెట్టుకున్న cake బ్యాటర్ గిన్నెని ఇందులోకి అరేంజ్ చేసేసుకోవాలి.
సో ఇలా ప్రిపేర్ చేసి మూత పెట్టేసుకోవాలి. దీనిలో నుంచి సైడ్స్ ఆవిరేం పోకుండా ఏదన్నా బరువుగా ఉన్నది దీని మీద పెట్టేసుకోవాలి. సో ఒక 25 మినిట్స్ తర్వాత అయితే ఒకసారి చెక్ చేయండి. బట్ నాకైతే 35 మినిట్స్ అయితే పట్టింది. 25 మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేశాను. చెక్ చేసి 35 మినిట్స్ తర్వాత దీన్ని అయితే ఇక్కడ మీకు చూపిస్తున్నాను. సో మూత ఓపెన్ చేసిన తర్వాత మూత బాగా కాలుతుంది. బట్ క్లాత్తో కానీ స్టిక్తో కానీ ఏదన్నా పట్టుకుని నిదానంగా ఇలా మూత ఓపెన్ చేసుకోవాలి. ఇది మంచిగా పైన కూడా ఎక్కడ చేతికి ఏమీ అంటుకోలేదన్నమాట. ఒక టూత్ పిక్ తీసుకుని చెక్ చేసుకుంటున్నాను. ఈ టూత్ పిక్కి ఏమీ అంటుకోకూడదన్నమాట. సో నీట్గా రావాలి. ఈ టూత్ పిక్ ఇలా రావాలి. ఇలా వస్తే పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్లే. చేతికి కూడా ఎక్కడ అంటుకోవట్లేదు. సో ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని తీసేసి బయట పెట్టేసుకోవాలి. ఇది కంప్లీట్గా దీనిలో హీట్ అంతా తగ్గిపోయేంత వరకు తీసి పక్కన పెట్టుకోవాలి. అప్పటిదాకా ఏమీ కదిలించకూడదు. బట్ వేడివేడిగా కదిలించినట్లయితే ఇరిగిపోతున్నట్టు తునిగిపోతున్నట్లు వస్తుందన్నమాట. సో కొంచెం హీట్గానే ఉంది. కంప్లీట్గా హీట్ తగ్గిపోయిన తర్వాత అయితే నేను మీకు ఇక్కడ మరొకసారి అయితే చూపిస్తున్నాను. సో హీట్ అయితే తగ్గిపోయిందనమాట. ఇప్పుడైతే నేను ఈ సైడ్స్ ఉంది కదండి చుట్టువైపులా ఒకసారి చాక్తో అయితే కదిలించండి. బట్ చుట్టూరు నాకు గ్యాప్ వచ్చేసింది కాబట్టి నేనేమీ కదిలించలేదు. బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసి 2-3 సార్లు తట్టి తీసినట్లయితే పర్ఫెక్ట్గా ఊడొచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఎక్కడ అంటుకోకుండా పర్ఫెక్ట్గా వచ్చేసింది cake. ఇలా మంచిగా cake ప్రిపేర్ చేయటం వచ్చిందంటే హ్యాపీగా ఉంటుందండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మా పిల్లలు కూడా చాలా ఎగ్జైటింగ్గా చూస్తున్నారనమాట. సో చూసారు కదా ఎంత మంచిగా స్పాంజ్ cake లాగా మంచిగా స్పాంజ్గా వచ్చింది. సో ఇప్పుడైతే దీన్ని కట్ చేసి కూడా మీకు చూపిస్తాను. ఎంత మంచిగా కలర్ఫుల్గా ఎంత సాఫ్ట్గా వచ్చిందంటే చాలా బాగా కుదిరింది. అండ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంతే ఇంగ్రీడియంట్స్తో ఇంతే పర్ఫెక్ట్గా నేను ఎలా చెప్పానో అదే విధంగా ప్రిపేర్ చేశారంటే మీరు కూడా పర్ఫెక్ట్గా చేసేస్తారనమాట. బేకరీ స్టైల్లో స్పాంజ్ కేక్ని ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా రాజలక్ష్మి కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా నొక్కి పెట్టి చూస్తుంటే మంచిగా స్పాంజ్ లాగా ఉంది. చూసారు కదా, చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి పిల్లలకి ఇచ్చేసారంటే చాలా హ్యాపీగా తినేస్తారనమాట. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారండి. చాలా మంచిగా బాగుందని కూడా చెప్పారనమాట. సో ఇట్లా పట్టుకుని చూస్తే ఎంత స్పాంజీగా వచ్చిందో చూసారు కదా.
ఇలా చక్కగా చేసి పెట్టేసుకున్నారంటే హ్యాపీగా తినేసేయచ్చు. చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ tea time, evening time snacks లాగా కూడా తినేసేయచ్చు. వీడియో నచ్చిందా? డెఫినెట్లీగా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా రాజలక్ష్మి కుకింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరెన్నో వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే నోటిఫికేషన్స్ మీ మొబైల్కి అందుతూ ఉంటాయి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you very much.